నల్గొండ జిల్లాలో కడుపును పుట్టిన ఆడ శిశువును తల్లిదండ్రులే 3 లక్షలకు విక్రయించిన ఘటన వెలుగులోకి వచ్చింది. తిరుమలగిరి మండలం ఎల్లాపురం తండాకు చెందిన కొర్రబాబు, పార్వతీ దంపతులు తమ ఆడబిడ్డను ఏలూరుకు చెందిన సాంబమూర్తి, రజిత దంపతులకు అప్పగించినట్లు పోలీసులు గుర్తించారు. ఐసిడిఎస్ అధికారులు ఫిర్యాదు మేరకు నల్గొండ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. గుంటూరుకు చెందిన ఆటో డ్రైవర్ కొండలు ఈ వ్యవహారంలో మధ్యవర్తిగా వ్యవహరించినట్లు సమాచారం. అక్టోబర్ 25న రాత్రి సాగర్ సమీపంలోని సమ్మక్క సారక్క ఆలయం వద్ద బిడ్డను అప్పగించినట్లు నిర్ధారణకు వచ్చినట్లు తెలుస్తోంది. ఏలూరు దంపతులు మేము డబ్బు ఇవ్వలేదు, దత్తత కోసం మాత్రమే తీసుకున్నామని చెప్పినప్పటికీ అధికారులు ఆర్థిక లావాదేవీల వివరాలు, ఫోన్ సంభాషణలు పరిశీలిస్తున్నారు. చట్టవిరుద్ధంగా శిశువును కొనుగోలు చేయడం నేరమని ఐసిడిఎస్ అధికారులు హెచ్చరించారు. ఈ ఘటనపై లోకాయుక్త స్వయంగా సుమోటో విచారణ ప్రారంభించింది. నవంబర్ 4వ తేదీకి పూర్తి నివేదిక ఇవ్వాలని జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారులు ఆదేశాలు జారీ చేసింది.